హాయ్, హలో, నమస్తే అందరికీ, welcome back to my channel. Today special recipe వచ్చేసి నోరూరించే గోంగూర పచ్చడి అండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. మరి ఎంత సింపుల్గా ఇది గోంగూర అయితే నేను మిక్సీకి వేయకుండా ఈ పచ్చడి అనేది నేను ప్రిపేర్ చేస్తున్నానండి. అది ఎలా ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీగా ఉంటుంది, ప్రాసెస్ కూడా చాలా సింపుల్, ఎవరైనా చేసేయచ్చు అనమాట. ఈ గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. అంతకన్నా ముందు మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ కొత్త వీడియోస్ చేసినా, రెసిపీస్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అయితే మిమ్మల్ని చేరుతాయన్నమాట. మీరు ఒక లైక్, కామెంట్ ఇస్తే చాలు, మన ఛానల్ మరింత మందికి రీచ్ అవుతుందన్నమాట. ఓకేనా? మరి లేట్ చేయకుండా ఈ గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేనైతే చూసారు కదా, ఈ గోంగూర తీసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి 6 కట్టలండి. ఇప్పుడు వీటన్నిటిని ఇలా తొడిమెల వరకు కట్ చేసేసి ఆకులు అనేది సపరేట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇందులో పురుగు లాంటివి ఏవి లేకుండా ఫ్రెష్గా ఉన్న గోంగూర తీసుకోండి. ఇలా విడివిడిగా ఆకులన్నిటిని తుంచుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా వీటిని కూడా పక్కన పెట్టేసేసి ఒక దానిలోకి వాటర్ తీసుకొని ఈ ఆకునంతటిని అంతలో వేసేసి బాగా రఫ్ చేసినట్టుగా ఇలా చేతులతో కడుక్కుంటూ ఆకును అనేది శుభ్రం చేసుకోవాలన్నమాట. ఏమన్నా మట్టున్నా ఏమైనా చీడపీడలున్నా పోతాయన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని 10-15 పచ్చిమిర్చి వరకు, ఆ పచ్చిమిర్చి ఘాటును బట్టి మీరు మిర్చి అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. వీటిని ఇలా దోరగా వేయించుకొని వేరే బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్నిటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే కళాయిలోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరని కూడా ఆ కళాయిలో వేసేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే ఆకు మొత్తం పూర్తిగా మగ్గిపోతుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ కనిపిస్తుంది కదా, ఆ వాటర్ కూడా కనిపించకుండా కొంచెం సేపు ఒక నిమిషం 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలన్నమాట. ఆ తర్వాత దాన్ని చల్లార్చనికి పక్కన పెట్టేసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, 4-5 వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొద్దిగా ఒక స్పూను ధనియాలు వేసేసి ఇలా బరకగా మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూర ఉంది కదా, దాన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా గరిటెతోటి స్మాష్ చేసుకోవాలన్నమాట బాగా మెత్తగా. ఇక దీన్ని మిక్సీకి వేసే అవసరం లేదనమాట. ఇప్పుడు ముందుగా మనం బరకగా పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, దాన్ని ఈ గోంగూరలోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా ఈ గోంగూరకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో మనం ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ సరిపోయిందా లేదో చెక్ చేసుకొని కావాలంటే సాల్ట్ యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు, సరిపోతే ఏం లేదు. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పోపు ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
పోపు కోసం ఒక గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 4-5 ఎండుమిర్చి, కరివేపాకు, పోపు గింజలు, అలాగే 4-5 వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చగా దంచి వేసుకొని అందులో కూడా కొన్ని ఉల్లిగడ్డలు వేసుకోండి. ఆ తర్వాత విడిగా కూడా కొన్ని ఉల్లిగడ్డలు వేసుకుంటే మనం తినేటప్పుడు పంట కిందకి ఆ ఉల్లిపాయ అనేది చాలా టేస్టీగా తగులుతుందనమాట. ఇప్పుడు ఈ పోపు అంతటిని గోంగూర పచ్చడిలో వేసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చాలా ఈజీగా ఎవరైనా వంట రాని వాళ్ళ సైతం కూడా ఈ గోంగూర పచ్చడిని ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసేయచ్చు అనమాట. ఎంతో టేస్టీగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపించే ఈ గోంగూర పచ్చడి ఎలా ఏంటి అనేది ఇప్పుడు వీడియోలో చూసారు కదా. మరి వీడియో నచ్చింది, వీడియో మీకు పనికొస్తుంది, పర్వాలేదు అనుకుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే బాగుందని ఒక కామెంట్ అయితే చేయండి ప్లీజ్. ఓకేనా? దీన్ని ఈ పోపు అంతటిని ఆ గోంగూరకు పట్టేలాగా ఒకసారి అయితే మిక్స్ చేసుకుందామండి. ఇలా గెరటితోటి పూర్తిగా మొత్తాన్ని ఆ పోపు అంతా గోంగూరకి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా గోంగూర పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది ఆహా ఏమి రుచి అనకమాలన్నమాట. ఓకేనా? Thanks for watching అండి. Bye friends.